విద్యాసిద్ధ మహాస్వామి వారి పాదపద్మములకు అనన్య భక్తి ప్రభుత్వంతో నమస్కరిస్తూ ఈరోజు
లోపల రావాలి, ఇంకా కమిటీ వాళ్ళు రామకుమార్ లోపలికి రావాలి, తొందరగా లేట్ చేయదు. సంతోష్. మా పూర్వజన్మ సుకృతం, మా పూర్వజన్మ అదృష్టం, మరి అమ్మవారి ఆశీస్సులు. సుమారు మూడు నుంచి ఆరు వేల మంది భక్తుల సమూహంతో అక్కడ ఎన్నో కార్యక్రమాలు ఏకకాలంలో శివాభిషేకం, పార్థివ లింగాభిషేకం, పీఠపూజ, సత్యనారాయణ స్వామి వ్రతము, స్టేజీ మీద ప్రవచనాలు, ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు చేసుకున్న అదృష్టం కూడా మాకు కలిగింది. మరి అదొకటే కాదు,
అమ్మ ఎవరు కూడా మాట్లాడాలి, నిశ్శబ్దంగా ఉండాలి.
మీ మీరు సూచించిన ప్రకారంగా భజనలు కూడా చేస్తున్నామయ్యా.
ఎవరు మాట్లాడద్దు, నిశ్శబ్దంగా ఉండాలి.
అమ్మా ఎవరు మాట్లాడద్దు.
సూత్రభాష్యకృతో వందే భగవంతో పునః పునః. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం. రామ జయ జయ రామ శ్రీరామ జయ సంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అర్థం చేసుకోవలసినటువంటి విషయం. మనం ఉత్సాహంతో రామనామాన్ని చెప్పటం వేరు, ధర్మాన్ని కాపాడటానికి రామనామం చెప్పటం వేరు. ధర్మం గురించి మేము ఏమీ చేయలేకపోతున్నాము అనేటువంటి మానసిక ఆవేదన ఉన్నటువంటి వాళ్ళకైనా సరే రామనామాన్ని చెబితే ధర్మం చేసినట్టు. పది మందితో రామనామాన్ని చెప్పిస్తే, కృష్ణనామాన్ని చెప్పిస్తే ధర్మం చేసినట్టు. లోకంలో ఈ రామనామాన్ని ఎంత మనం విస్తృతంగా ప్రచారం చేసి ధ్వజం ఎందుకు పెడుతున్నాము అంటే, ధ్వజానికి వైదికంగా ఎన్ని అర్థములు ఉన్నప్పటికీ కూడా దేవాలయానికి ధ్వజము ఆత్మ. అందుకే ధ్వజస్తంభం లేనటువంటి దేవాలయం దేవాలయం కాదు. మూర్తి శిలామూర్తి, అక్కడ ఏ ఆ రాతికి ఏ మూర్తి చెక్కినప్పటికీ కూడా రూపం వస్తుంది. రెండే ప్రధానమైనటువంటివి, ఒకటి ధ్వజస్తంభం, రెండు గోపురం. కాబట్టి గోపురాన్ని మనం ఏమంటాం? శిరోభాగం అంటాం. ధ్వజస్తంభాన్ని నాభిభాగంగా పిలుస్తాం. అంటే విశ్వమాత అయినటువంటి ఈ యొక్క లోకము, విశ్వమంతా కూడా తన శక్తిని ధ్వజస్తంభం ద్వారా దేవాలయానికి ప్రసరింపజేస్తుంది. అందుకే దానిలో వెళ్ళేటప్పుడు నిజమైనటువంటి దైవ దర్శనం ఎక్కడ కలుగుతున్నది అంటే ధ్వజస్తంభ దర్శనాదేవ తత్ర దైవ దర్శనం, దైవ దర్శనస్య ఫలం ఆప్నోతి అని మనకు శాస్త్రం చెప్తున్నటువంటి మాట. లోపలికి వచ్చి కష్టపడి పరమాత్మను మనం మనస్సులో ధ్యానం కొరకు పరమాత్మ రూపాన్ని పెట్టుకున్నాం తప్ప ధ్వజస్తంభంలోనే పరమాత్మ దర్శనం మనకు కలుగుతుంది అని ఆగమాది రహస్యాలన్నీ చెప్తున్నాయి. కనుక ఇక్కడ మనం ధ్వజస్తంభ ప్రతిష్ట ఈవేళ సకల లోకానికి జీవాధారభూతుడైనటువంటి రామచంద్ర ప్రభువు యొక్క ఆకారము ధ్వజం. ధ్వజం అంటే విజయానికి చిహ్నం. అందుకే ఆ ధ్వజస్తంభాన్ని చూస్తే మనకేం కలుగుతుంది? ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం. దానిలో పోయేటువంటి వారు ఏ మతస్థులు కావచ్చు, ఏ కులస్తులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వారు మనల్ని ప్రార్థించాలి అనేటువంటి నిమిత్తం మనకు లేదు. ధ్వజస్తంభము ఎందుకు అంటే అందులో చెక్క ఉన్నది. ఆ చెక్కలో కూడా మనం మలచ మలిచినటువంటి విధానం ఏదైతే ఉన్నదో అది లోకా లోకాలన్నిటినీ పోలి ఉన్నటువంటి.
దర్శన మాత్రం చేత సకల సకల జనములకు సకల జనాలకు దిగ్విజయాన్ని కలగజేసేటువంటి, ఆత్మస్థైర్యాన్ని కలగజేసేటువంటి, ఆపదలను తొలగించేటువంటిది. కాబట్టి ఆ ధ్వజ ప్రతిష్ట ఈవేళ మనం చేసుకుంటున్నాము అంటే ఆ పరమాత్మ ఆ శక్తిని మనకు ప్రసాదిస్తూ లోకంలో ధర్మాన్ని ఆచరింపచేసేటువంటి ఒకానొక అవకాశం మనకు ధ్వజస్తంభ రూపంలో పునః ఆవిష్కృతమవుతున్నటువంటి పరమాత్మ దర్శనం చేతి ఈవేళ మనం పునీతులం అవుతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆత్రపడకండి. ఆపదలు ఎక్కడి నుంచి వస్తాయి? మనస్సు ఆత్రపడటం వల్ల వస్తాయి. దాన్ని శాంతంగా పెట్టుకోవాలి. రామనామం ఎందుకు చేయాలి? మనస్సు వేగపడకుండా ఉండటానికి రామనామం చేయాలి. కృష్ణనామం ఎందుకు చేయాలి? మనస్సు సకాలంలో ఏది మాట్లాడాలో ఏది ఆలోచించాలో అందుకు కృష్ణనామం చేయాలి. హరినామం ఎందుకు చేయాలి? పెద్దల్ని కానీ పిల్లల్ని కానీ మిగిలినటువంటి వారిని కానీ పోవడానికి హరినామం చేయాలి. ఈ మూడు కలిపి చేస్తే ఏమవుతుంది? హరే రామ శ్రీహరి. అందుకొరకు నామమును అనుర్చించు వాడికి శ్రీహరియే సర్వమై ఉండు. ఉన్నది అంటే అది వరాహ నారసింహ అవతారం. వరాహ అవతారం ఎక్కడి నుంచి వచ్చింది? భూమిని బద్దలు కొట్టుకొని వచ్చింది వచ్చింది. అందుకే స్తంభములో కూడా రెండు పరమాత్మను దర్శించటానికి ధ్వజస్తంభం. ఈ స్తంభానికి అర్థం ఏమిటి? ఆ సాక్షాత్తు నారసింహటువంటి ధ్వజస్తంభం నృసింహావతారం. ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరినీ కూడా కాపాడుతూ ఒక గుణం, ఒకే ఒక గుణం ఏమిటి అంటే ఆలకం. అంటే జ్వాలను పుట్టించేటువంటి సమిధ ఏదైనా ఉన్నది అంటే ఒకటి ఇంధనాలలో రెండు ఇంధనాలు, ఒకటి ద్రవేంధనం, ఇంకోటి శుష్క ఇంధనం, పత్తి చెక్క. రెండవది ఈ ద్రవేంధనములు అంటే తైలము, ఆజ్యము, ఇక మిగిలినటువంటి ముడి ద్రవాలతో మనకు అగ్ని పుడుతుంది. ఇవి కాకుండా ఇంకేం లేవు, అవి భూమిలో ఉంటుకోవాలి. అన్ని విధాలుగా ఆదుకుంటుంది కనుక దేవాలయ పరమాత్మగా పెట్టి మనం పూజ చేస్తున్నాం. కాబట్టి గుర్తు చేస్తున్నటువంటి రెండు నిమిషాలు దేవస్థానం పోషిస్తున్నది కనుక పండితులు మంత్రాలు చెప్తారు కాబట్టి మనకేం పని ఉంటుంది అనేది. కాబట్టి అమ్మవారికి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. ఈ మంత్రాన్ని చేయించండి పిల్లల చేత, ఎందుకంటే వాళ్ళు ఎదుగుదలలో వాళ్ళకు.
ఎవరు వినేటట్టు లేరు. మేము ముగించేద్దాం, సభ ముగిస్తాం, మీరు అక్కడికి వెళ్ళి
శక్తి స్వరూపిణికి సంతోషి మాతాకి. అయ్యా స్వామి వారు వచ్చి మన మాట వినాలే, దయచేసి ఎవరు
కమిటీ సభ్యులు కట్టుకొని పరిపూర్ణంగా దిగ్విజయాన్ని పొందారు అని సభాముఖంగా వారికి ఆశీర్వచనాన్ని తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయపరచడానికి వచ్చినటువంటి గారు. ఇవన్నీ కూడా అంటే తపస్సు చేయాలి. ఒక ఒక రోజుకి ఈ ప్రాణం ఇచ్చినటువంటి తల్లిదండ్రులకి ఈ ప్రాణాన్ని భరిస్తూ గోమాత యొక్క రుణం, గోమాతను.